ఓం శ్రీ మాత్రే నమః. మంచి రోజులు రాబోయే ముందు మనకు కనిపించే శుభ సంకేతాలు. ధనవంతులు అవ్వడం ఎవరికి ఇష్టం ఉండదండి. అందరూ ధనవంతులు కావాలనే కోరుకుంటారు. కానీ అవి అందరికీ లభించవు. మనము ధనవంతులం అయ్యే ముందు మనకు కొన్ని శుభ సూచికలు కనిపిస్తాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి ఏం లోటు ఉండదు. లక్ష్మీదేవి సమేత శ్రీ మహావిష్ణువుకు ఇంట్లో పూజలు చేసినప్పుడు కూడా మనకు లక్ష్మి కలుగుతుంది. మనకు కనిపించే సంకేతాలలో మొదటి సంకేతం ఏమిటంటే, అనుకోకుండా మీ ఇంటికి నల్లటి చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్ల నల్లటి చీమలు కనబడితే ఇది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదో లాభ లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం. మీ కుటుంబమునకు మేలు కలుగుతుందని సంకేతం. అవి వచ్చినప్పుడు వాటికి ఆహారంగా పిండిని వేస్తూ ఉండాలి. రెండవ సంకేతం, రెండు పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఈ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇళ్ళ మీద కూడా గూడు కట్టుకుంటున్నాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇళ్ళల్లో కూడా చూస్తాము. మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతకాన్ని ఇస్తాయి. వాస్తు శాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడవ సంకేతం ఏమిటంటే, మామూలుగా మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకం అని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి రూపము అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభ సందేశకం సంకేతం అని చెప్పాలి. మరియు పూజా గది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యమైన ఫలము దొరుకుతుంది అని అర్థం. బల్లిని చాలామంది అశుభంగా భావిస్తారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడటం శుభదాయకం. ఒకేసారి మూడు బల్లులు కనబడటం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని సంకేతం. ఇక నాలుగవ సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో కానీ అరికాలల్లో కానీ దురపె దురద పెట్టడం అంతగా పట్టించుకోం. కానీ మన పెద్దలు అంటారు, అరచేతిలో అరికాలలో దురద పెట్టడం శుభసూచకమని. కానీ మనం దాని విషయం అంతగా పట్టించుకోము.
సాముద్రిక శాస్త్రం, శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చేయి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చేయి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుంది అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చేయి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ సంకేతం ఏమనగా కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లన గ్రోవి, ఏనుగు, ముంగిస, శంఖము, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక ఆరవ సంకేతం ఏమనగా ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో ఇది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఇక ఏడవ సంకేతం ఏమనగా ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఎనిమిది ఎనిమిదవ సంకేతం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు. శకున శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభసూచకమని, మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు. మరియు ఎప్పుడైనా మనము తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపిస్తే ధనప్రాప్తి సంకేతం అని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ సంకేతం ఏమనగా మనం ఏ పని మీదనైనా బయటకు వెళ్ళినప్పుడు కుక్క తన నోటిలో శాకాహారం కానీ రొట్టె కానీ తీసుకువెళ్తున్నట్టు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక పదవ సంకేతం మీరు ఉదయాన్నే బయటకు వెళ్ళినప్పుడు ఊడ్చేవారు కనబడినట్లయితే మీరు తొందరలోనే ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలామంది కంటారు. రాత్రుల్లో కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. కొన్ని చెడు కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు ఉంటాయి. కలలో మనమే వస్తున్నట్లు లేక ఊడ్చే వారిని చూస్తున్నట్లు కనపడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతమే. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గ్రహింపు ఉన్నది. చీపురును శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురును లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కథలు కలలు వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతం అని భావించాలి. ఓం శ్రీ మాత్రే నమః.